అందరికీ నమస్కారం అండి. kalki jayanthi సందర్భంగా ప్రతి ఏటా శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో షష్ఠి తిథి రోజున కల్కి భగవానుడి జయంతి జరుపుకుంటాము. కల్కి అవతారాన్ని పూజించడం వల్ల శత్రువుల నుంచి విముక్తి లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారం కలియుగం చివరిలో విష్ణు పదో అవతారమే కల్కి అవతారం. కలియుగం ముగింపులో పాపం అనేది విపరీతంగా పెరిగిపోతుందని, మతం పేరుతో కపటత్వం మాటున చాలా చోట్ల ప్రతిష్టంభన నెలకొంటుందని, అప్పుడు కల్కి భగవానుడు అవతరిస్తాడని ఈరోజు kalki jayanthi సందర్భంగా తన అవతార రహస్యాల్లో కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాము. శ్రీ భాగవత పురాణం మరియు కల్కి పురాణం ప్రకారం సత్యయుగంలోని సంధికాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఈ అవతారం అరవై నాలుగు కళలతో నిండి ఉంటుందని, దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కల్కి భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని పన్నెండో స్కందంలోని రెండో అధ్యయనంలో కల్కి భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలు మనకు తెలియజేస్తున్నారు. ఈ అవతారం నిష్కలంక దేవుని పేరిట ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందుతుంది. మన దేశంలోని ఉత్తరప్రదేశ్లోని మొర్దాబాద్ సమీపంలోని సంబాల్ గ్రామంలో కల్కి భగవానుడు జన్మిస్తాడు. తన సోదరులందరూ దేవతల అవతారాలుగా ఉంటారు. వీరు ధర్మాన్ని పునఃస్థాపించడంలో తనకు సహాయం చేస్తారని, కల్కి తండ్రి కలియుగంలో విష్ణు యొక్క గొప్ప భక్తుడని, తనకు వేదాలు పురాణాలు గురించి పూర్తి అవగాహన ఉంటుందని, కల్కి తండ్రి పేరు విష్ణుయాజ్, తల్లి పేరు సుమతి అని, కల్కి భగవానుడికి ఇద్దరు భార్యలు ఉంటారని, తొలి భార్య లక్ష్మీ రూపం పద్మ, రెండవ భార్య వైష్ణవి శక్తి రూపం వైష్ణవి అంటే తల్లి వైష్ణోదేవి రామావతారం కాలం నుంచి భగవంతుణ్ణి వివాహం చేసుకోవాలనే తపస్సు చేస్తూ ఉంటుంది. కల్కి ఆమె తపస్సుకు సంతోషించి తనను వివాహం చేసుకుంటాడు. కల్కికి జై, విజయ్, మేఘ్వల్ మరియు బలాహక్ అనే నలుగురు కుమారులు ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. కల్కి దేవుని వాహనం తెల్లని గుర్రంగా పరిగణిస్తారు. ఈ గుర్రం దేవదూత అని పిలువబడుతుంది. భగవంతుడు గుర్రపు స్వారీ చేస్తూ లోకంలోని పాపాత్మలను శిక్షించి ధర్మాన్ని పునర్స్థాపిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే kalki jayanthi రోజున విష్ణుమూర్తిని తన పేరిట పూజించాలని, ఖచ్చితంగా ఉపవాసం ఉంటే శుభప్రదమని, అలాగే పేదలకు అన్నదానం చెయ్యాలని, ఏదైనా విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించి చాలా శుభప్రదమని తెలుస్తుంది. ఓం నమో నారాయణాయ.